Telakapalli సమకాలీన రాజకీయ అంశాలు లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పులివెందుల ఎన్నికల తీరుపై ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం, చాలా కీలకమైన కామెంట్స్ చేయడం, ఏ రకంగా చూడాలి దీన్ని?
న్యాచురల్ కదా, నిన్న అంత తీవ్రమైన సమస్య జరిగిన తర్వాత అంత ఉద్రిక్త పరిస్థితులు, పోలీసులు ఇవన్నీ అయిన తర్వాత ఆటోమేటిక్గా, కాకపోతే ఇంత వెంటనే స్పందించడం చూస్తే ఆయన చాలా, నిన్న కూడా మనం అనుకున్నాం కదా ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చి మొత్తం వాచ్ చేస్తున్నారని. ఈరోజు పులివెందుల్లో ఒంటిమిట్టలో పోటీ చేసిన ఇద్దరు జడ్పీటీసీ అభ్యర్థులను అటు ఇటు కూర్చోబెట్టుకొని ఆయన మాట్లాడారు. మొదటిది, ఎన్నికలనంతా బూటకంగా మార్చేశారు, పోలీసులను దించేశారు, అది ఒక విధంగా రౌడీ రాజ్యంలాగా తయారైంది, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. ఈ భాషలో వేస్తారా ఏమన్నా? ఈ భాషలో ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇట్లా అయితే ఇంక ఎన్నికలు ఎందుకు, మీరే గుద్దేసుకుంటే సరిపోతుంది కదా అనే పద్ధతిలో ఆయన మాట్లాడారు. కాబట్టి ఒకటి, నిన్న జరిగిన ఘటనలు వీటన్నిటికీ ఒక సీరియస్ ప్రొటెస్ట్, మా వాళ్ళని అరెస్ట్ చేశారు, అక్కడేమో పట్టించుకోలేదు, పోలీసులు ఏమో దాదాపు పచ్చ పార్టీకి వాళ్ళు వర్గ కార్యకర్తల్లాగా వాళ్ళు పనిచేశారు. ఆయన మళ్ళీ పోలీసుల మీద, డిఐజీ మీద, వీళ్ళందరి మీద కూడా సీరియస్ కామెంట్స్ చేశారు. అంటే ఒక తీవ్రమైన ఆగ్రహంతో పాటు ఒక హెచ్చరిక, మా వాళ్ళతో నేనున్నాను అని చెప్పే సందేశం, ఆయన సంకేతం ఇవ్వడం ఆయన ఉద్దేశం అని అనిపిస్తుంది. పరిస్థితులు ఇలా ఉంటేనే మళ్ళీ తీవ్రవాదం లాంటివి వస్తాయి అనే ఒక మాట కూడా అన్నారు అని ఎవరో నాకు ఫోన్ చేశారు.
నక్సలైట్లు.
నక్సలైట్లు వచ్చేస్తారు, నక్సలిజం వచ్చేస్తుంది ఇట్లాంటి పరిస్థితుల్లోనే అని. ఇది కూడా సీరియస్ కామెంట్. వాస్తవానికి ఒక అంటే ఇలా ఉంటే నక్సలిజం లాంటిది వస్తుందని ఒక హెచ్చరిక లాంటిది ఆయన చేస్తున్నారు అనమాట. ఇవన్నీ మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఇంకొకటేమో ఎంత లేదన్నా ప్రభుత్వము కాదు ఎన్నికల సంఘం కూడా రెండు చోట్ల మళ్ళీ రీపోలింగ్ పెట్టడం ద్వారా ఆల్ is not well, పరిస్థితి సజావుగా లేదు అని ఒప్పుకోవటం ఒకటి, ఎంతో కొంత చర్య తీసుకోక తప్పని పరిస్థితిలో ఎన్నికల సంఘం కూడా పడింది అని అనిపిస్తుంది. వాళ్ళు అక్కడ ధర్నా చేశారు, తీవ్రంగా మాట్లాడారు. ఈ రీపోలింగ్ను మేము బహిష్కరిస్తున్నాము అని కూడా అవినాష్ రెడ్డి వీళ్ళు ప్రకటించారు. వాళ్ళు దీంట్లో పాల్గొనట్లేదు. వాళ్ళు చెప్పే ప్రకారం అయితే మేము కోర్టుకు వెళ్తాం, జగన్ కూడా చెప్పాడు, మేము కోర్టుకు వెళ్ళి ఎన్నిక మొత్తాన్ని రద్దు చేయమని అడుగుతాము అని. అంటే చాలా క్లియర్గా ఇది నిన్న మనం అనుకున్నట్టుగా ఒక జీవన్మరణ పోరాటంలాగా why not Kuppam అని మీరు అవన్నీ చేశారు, why not Pulivendula అని వీళ్ళు చేశారు అన్న పద్ధతిలో రాజకీయ మీడియా వర్గాల స్పందన అది ఉంది. ఈరోజు జరిగేదానికి కూడా వాళ్ళు ఎక్కువ రావట్లేదు. ఇంకోటి ఏమో ఏజెంట్లను పంపించేశారు, తరిమేశారు, కాళ్ళు పట్టుకున్నారు అని అవన్నీ ఆ విజువల్స్ అన్నీ ఆయన చూపించడం ద్వారా అయితే చాలామంది అనేది ఏంటంటే గతంలో అసలు ఎన్నికలే లేవు కదా, అసలు ఈ ప్రజాస్వామ్యం ఇప్పుడే మొదలైంది అని కూడా కొంతమంది దీని మీద చర్చలు పెడుతూ తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా అసలు ఎప్పుడూ ఎన్నికలే ఉండేవి కాదు, ఇప్పుడు ఎన్నికలన్నా జరిగాయి ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైతే దురదృష్టకరమైన విషయం పరిస్థితి. ఒకవేళ అప్పుడు అలా చేసుంటే ఖచ్చితంగా చేశారు, ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగింది, ఇదంతా నిజమే కదా. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకో విధంగా జాగ్రత్త కూడా తీసుకొని ఉండొచ్చు. మరి నిన్న ఆ స్థాయిలో కదా అంతా ఎందుకు వెళ్ళింది, అంతమంది మంత్రులు ఎందుకు వెళ్ళారు రెండు చోట్ల? మరి ఇంత అటెన్షను, ఇంత ఫోకస్ రాష్ట్రం అంతా ఉన్నప్పటికీ కూడా రెండు చోట్ల రీపోలింగ్ పెట్టడానికి ఎన్నికల సంఘం ఒప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఎందుకు వచ్చింది? ఇవన్నీ ఆలోచిస్తే ఖచ్చితంగా పులివెందుల ఎన్నిక అనేది ఒక వార్ జోన్ లాగా పులివెందుల వార్ జోన్గా మార్చివేయబడింది, మారిపోయింది అనేది అయితే స్పష్టమవుతుంది. నేను నిన్న ఒక మాట చెప్పాను వర్మ, ఈ ఫలితం ఎలా ఉంటుందంటే, ఈ ఫలితం కనుక ప్రభుత్వం TDP గెలిచినప్పటికీ కూడా రాజకీయంగా దీన్ని ఒక తీవ్ర సమస్యగా చేయడంలో వైసీపీ లేకపోతే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ వ్యూహాత్మకంగానే వ్యవహరించారని చెప్పి మనం చెప్పాల్సి వస్తుంది. అయితే సహజంగా వీటి అన్నిటికంటే జగన్ అన్న మాటల్లో చంద్రబాబు నాయుడికి ఇదే చివరి ఎన్నిక కావచ్చు అని, ఇక వెంటనే ఇది అభ్యంతరకర వ్యాఖ్య అని కొంతమంది హెచ్చరిక చేశారు. లేదా ఇంకా బెదిరింపు కూడా కదా, ఇదే చివరి ఎన్నిక అన్నారంటే ఇంతకుముందు కూడా ఇలాగే అన్నారు కదా. ఇది ఒక విధమైన ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే చాలా మంచిది. ఇవి అపార్థాలకు అవకాశం ఇచ్చేవి కాదు. పెద్ద వయసు కదా, ఇప్పుడు ఆ మాటకు వస్తే చంద్రబాబు నాయుడు కూడా నాకు ఇది చివరి ఎన్నిక కావచ్చు అని గతసారి ఆయన అని తర్వాత దాన్ని ఇది మళ్ళీ నెగిటివ్ సిగ్నల్ వెళ్తుంది జనానికి, ఇదే చివరి ఎన్నిక అని సెంటిమెంట్ ప్లే చేస్తున్నారని అంటారు అని ఆ తర్వాత ఆయన ఒక్కచోట మాట్లాడి తర్వాత దాన్ని మాట్లాడటం మానేశాడు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ దీని మీద ఎలాంటి ఇంటర్ప్రిటేషన్స్, వ్యాఖ్యానాలు వస్తాయి అన్నది తెలుగుదేశం నాయకులు వాళ్ళు దీని మీద ఎలా స్పందిస్తారు. ఈవెన్ కొన్ని సందర్భాలు ఇప్పుడున్న దాంట్లో ఏ వర్మ వెళ్ళి
రైట్, ఒకసారి బయట విందాం సార్, ఆయన మాట్లాడి ప్లీజ్ చేయండి.
గట్టిగా హితవు పలుకు చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా హితవు పలుకుతా ఉన్నా.
సౌండ్.
మీరు చేస్తా ఉన్నది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన పని. తప్పుడు పునాదులకు మీరు వేస్తా ఉన్నారు, తప్పుడు పునాదులు వేస్తా ఉన్నారు. ఇది రేపొద్దున వృక్షం అవుతుంది. మీరు చేసే ప్రతి పని మీకు చుట్టుకుంటుంది. మీరు గ్రామాలలో ఈరోజు మీరు తీసుకొచ్చే ఈ కక్షలు, కార్పణ్యాలు, ఈ మాదిరిగా చేయడాలు, దుర్మార్గాలు, ఇవన్నీ కూడా రేపొద్దున మీకు చుట్టుకుంటాయి.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
Right sir,
చెప్పండి.
ఇది ఆయన చేసిన కామెంట్స్.
యా అంటే పెద్ద వయసు అనే కదా ఇప్పుడు రామకృష్ణ అనుకునే వయసు, ఎందుకు ఇవి ఇలాంటి పాపిష్టి కార్యాలు చేస్తున్నావు ఇది అంతా అని ఏ భాషలో చెప్పినా కానీ ఆ రెండో నరకానికి పోతావు అని. ఇప్పుడు ఈ ప్రతి మాటకు సెకండ్ అందుకే నేను అంటుంది దీని మీద తెలుగుదేశం నాయకులు, చంద్రబాబు అభిమానులు ఎలా స్పందిస్తారు, దీన్ని ఎలాంటి. ఇప్పుడు ఉదాహరణకు నంద్యాలలో ఇదివరకు ఇంతకంటే సీరియస్గా ఇట్లయితే కాల్ చేసేయాలి, ఇట్లా ఈ టైప్లో మాట్లాడారు, ఊరి తీయాలి ఇట్లాంటివి. దీనికి వచ్చేసరికి ముసలాడైపోయావు, రామకృష్ణ అనుకుంటూ ఉండాలి కానీ ఇలాంటి పనులు చేయకూడదు అని మాట్లాడింది. ఇది కూడా అభ్యంతరకరమైన మాట, ఇది అనాల్సినటువంటి అవసరం లేదు. చివరి ఎన్నిక అవుతుందా కాదా, ఎవరు ఎంతకాలం ఉంటారు, ఎవరు చెప్పగలిగినటువంటి విషయమేం కాదు. కానీ వయస్సు పెద్దగా అయినా కానీ ఇలాంటివి చేస్తున్నామని ఒక ఆరోపణ లేదా ఒక వ్యాఖ్యానం, ఒక విమర్శ చేస్తున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఒక అసహనం అయితే కనిపిస్తుంది జగన్లో చాలా స్పష్టంగా. రెండోది పులివెందుల్లో కూడా ఈ స్థాయిలో జరిగింది అనేది కూడా ఆయనకు ఆగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. ఇంక ఇప్పుడు కక్షలు కార్పణ్యాలు అంటారా, ఇవేవి కడపకు కానీ రాయలసీమకు కానీ ఇవి కొత్తవి కదా, ఇవి ఇప్పుడే రాలేదు, అవి జగన్కో లేకపోతే వైఎస్ఆర్ కుటుంబానికో తెలియని కూడా కాదు. అందువల్ల ఈరోజు జగన్ మాట్లాడినవన్నీ కూడా నిన్నటి పరిస్థితికి కొనసాగింపులాగే ఉన్నాయి. నా ఉద్దేశంలో ప్రభుత్వం కూడా ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది. రీపోలింగ్ జరిపేటంత పరిస్థితి రాకుండా ప్రభుత్వం కూడా, ఎన్నికల సంఘం ముఖ్యంగా జాగ్రత్త పడి ఉంటే ఇంకొంచెం మెరుగ్గా ఉండేది. ఇప్పటికైనా ఎవరు కక్షలు కార్పణ్యాలు పెంచుకోకుండా, నిన్న కూడా చెప్పాను నేను, ఒక్క జెడ్పీటీసీ స్థానం కోసం లేదా 2 జెడ్పీటీసీ స్థానాల కోసం అదేదో దాంతోనే అంతా తెగిపోతుందన్న స్థాయిలో పోట్లాడడం, మాట్లాడుకోవటం, అదా ఏది యుద్ధాలకు దిగటం మటుకు చాలా అవాంఛనీయమైన పరిస్థితి. ఇప్పుడు మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలు రావాలి. ఇది 2 జెడ్పీటీసీల ఉప ఎన్నికలే, ఇవి ఉండేది కూడా ఏడాదే. ఏడాది తర్వాత ఈ పదవీ కాలం, వీటికి ఉప ఎన్నికలలో గెలిచిన వాళ్ళకు కూడా అంతకంటే పదవీ కాలం ఉండదు. కాబట్టి వైసీపీ అయితే ఎన్నికల్లో పాల్గొనలేదంటే దాదాపు మేము ఓడిపోతామని వాళ్ళు సిద్ధమైపోయినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
పులివెందుల
పులి అంతే కదా, అంతే కదా. రాజకీయంగా దీనివల్ల చేసే విమర్శ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టడం లేకపోతే ఎదురుదాడి చేయటం అనేది తప్ప ఎన్నికల మీద వాళ్ళకు ఏమీ ఇంకా ఆశ ఉన్నట్టుగా కనపడదు.
అయితే ఇంత జరిగిన తర్వాత కూడా అంత చేస్తే తప్ప వైసీపీని ఆపలేని పరిస్థితిలో ఉన్నాము అనే సిగ్నల్ అధికార పార్టీ నుంచి వెళ్ళటం కూడా కొంచెం ఆశ్చర్యకరమే. ఇంతకంటే కొంచెం రాజకీయ పద్ధతిలో జరిపి ఉంటే ఏదెటు పోయినా భిన్నంగా ఉండేది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలైనా ఇలాంటి ఉద్రిక్తతలు, ఇలాంటి ఘర్షణలు, పోలీసుల మోహరింపులు లేకుండా చూడాలి. ఇంకా జగన్ కామెంట్స్ మీద కేసులు పెడతారా, ఫిర్యాదులు చేస్తారా, దీని ఆధారంగా ఇంకేదైనా జరుగుతుందా?